హాయ్, నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బ్రెడ్ సలాడ్ అయితే రెడీ చేసుకుందాము. నేను మొన్న ఫ్రూట్ సలాడ్ అయితే చేశాను. దాని టేస్ట్తో పోల్చుకుంటే దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ముందుగా మనం పాలు అయితే తీసేసుకుని మరగబెట్టేసుకుందాము. నేనైతే అర లీటర్ పాలు తీసుకున్నాను. వేరొక బౌల్లో అయితే కొద్దిగా మిల్క్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని ఉండలు కట్టకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేనైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. పాలు అయితే మరుగుతున్నాయి కదా, ఈసారి అయితే మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న మిల్క్ని అయితే వేసేసుకోవచ్చు. ఈ మిల్క్ వేసేటప్పుడు ఒకసారి కలుపుకుని వేసుకుందాము, అడుగున కస్టర్డ్ పౌడర్ ఉండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు షుగర్ అయితే వేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న గరిటెతో అయితే నేను మూడు గరిటెలు షుగర్ అయితే వేసాను. షుగర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి, పైన త్వరకైతే కట్టనివ్వకూడదు. కాస్త చిక్కబడ్డాయి కదా, ఈసారి అయితే ఈ మిల్క్ని దింపేసుకుని మనం చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టేటప్పుడు కూడా త్వరగా కట్టకుండా బాగా కలుపుకుంటూ చల్లారబెట్టుకోవాలి. చల్లారిన మిల్క్ని అయితే ఇంకో బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా అయితే పోసేసుకుని ఇప్పుడు ఒక లేయర్ అయితే రస్కులు అయితే వేసేసుకుందాము. చూడండి, వీడియోలో ఎలా పెడుతున్నానో అలాగైతే అడ్జస్ట్ చేసుకోండి. మరలా ఈ రస్కుల పైన అయితే మరికొన్ని పాలు వేసుకుని తర్వాత దానిపైన డ్రై ఫ్రూట్స్ ముక్కలు కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఏ ఉంటే అవి వేసుకు నేనైతే పనస్తనల్ని ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. అలాగే ఖర్జూరం ముక్కలు కూడా వేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ రస్కుల్ని వేరే లేయర్గా పెట్టుకుని ఇంకొన్ని పాలు అయితే పైన వేసేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ మనం ముందుగా వేసుకున్న ఫ్రూట్స్ ముక్కలు అలాగే డేట్స్ ముక్కలు కూడా వేసేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకుంటే మన సలాడ్ అయితే సర్వ్ చేసుకుంటే రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.